బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు తిరుపతి జిల్లా రేణిగుంట డాక్టర్ తాపస్య స్కూల్ మండల స్థాయిలో ఘన విజయం స్థానిక రేణిగుంట డాక్టర్ బషీర్ తాపస్య స్కూల్లో పదవ తరగతి విద్యార్థులు ఘన విజయం మోగించారు తాపస్య అధినేత విక్రమ్ శాలి మాట్లాడుతూ ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి ఘన విజయాలు సాధించి మా స్కూల్ తరపున ధన్యవాదాలు తెలియజేశారు మొత్తం విద్యార్థుల సంఖ్య ఇరవై మంది వంద శాతం ఫలితాలు సాధించారని తెలియజేశారు అంతేకాక రేణుగుంట మండల స్థాయిలో తాపస్య స్కూల్ విద్యార్థిని డి వర్షిని ఐదు వందల తొంభై ఐదు మార్కులతో ప్రథమ స్థానంలో రావడం గొప్ప విషయమని కొనియాడారు ఐదు వందల అరవై పైగా యాభై శాతం విద్యార్థుల ఫలితాలు సాధించారని తెలియజేశారు డైరెక్టర్ అనుష చైర్మన్ లలితమ్మ విద్యార్థులకు తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేశారు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ క్లాస్కి వచ్చింది అండ్ వీ రియలీ థ్యాంక్ ఆల్ ద పేరెంట్స్ ఫర్ కీపింగ్ యువర్ ట్రస్ట్ ఆన్ అస్ మేము స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు మమ్మల్ని నమ్మి ఈ స్కూల్లో పెట్టి మాకు కంటిన్యూస్గా మీ నమ్మకాన్ని మీ కాన్ఫిడెన్స్ని మాకు ఇవ్వడం వల్లే మాకు సక్సెస్ అనేది ఖచ్చితంగా పాసిబుల్ అయింది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద పేరెంట్స్ అండ్ అండ్ మై షైనింగ్ స్టార్స్ మై చిల్డ్రన్ థ్యాంక్ సో మచ్ నా పేరు అనుషా అండి నేను తపస్యా స్కూల్లో డైరెక్టర్ విత్ ఆల్ దీస్ ఎఫర్ట్స్ నేను ఫైవ్ నైంటీ ఫైవ్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ స్కోర్ చేశాను సో థ్యాంక్ఫుల్ టు మై కరెస్పాండెంట్స్ విక్రమ్ సార్ అండ్ ప్రిన్సిపల్ మ్యామ్ అనుషా మ్యామ్ అండ్ డాక్టర్ బషీర్ సార్ బేసికలీ ఐఎమ్ ఆఫ్ త్రీ థింగ్స్ యాక్చువల్లీ వన్ థింగ్ ఈజ్ ఐమ్ ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ ఎందుకంటే టీచర్స్ ఇచ్చిన వర్క్ కాకుండా ఇంటికి వెళ్ళి ఐ హెప్ట్ మై హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ వాళ్ళు ఇచ్చిన వర్క్తో పాటు నేను ఆన్లైన్లో కొన్ని సోర్సెస్ రెఫర్ చేసి నా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఎక్కడ ఇవ్వగలను అని చూసి టైం దొరికిన ప్రతిసారి నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను సో దట్స్ వై ఐమ్ ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ అండ్ సెకండ్ థింగ్ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ మై టీచర్స్ నా ప్లాన్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా ప్లాన్ నాకు ఉంటుంది బట్ అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అని నాకు ఐడియా ఉండదు బికాస్ ఇది నాకు టెన్త్ రాయడం ఇది ఫస్ట్ టైం సో ఎవ్రీ టైం నేను అలా నా ఓన్ ప్లానింగ్ చేసుకున్నప్పుడు వాళ్ళు నాకు చిరాకు పడకుండా చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు నేను ఎక్కడైతే మిస్టేక్స్ చేశానో వాళ్ళు అక్కడ నాకు కరెక్ట్ చేసి ఇది ఇలా కాదు ఇలా ఉంటే కూడా నీకు బెటర్ నువ్వు ఇక్కడ ల్యాగింగ్గా ఉన్నావు ఇక్కడ నువ్వు ఎక్కువగా వర్క్ చేయాలి అని వాళ్ళు నాకు గైడెన్స్ ఇచ్చారు సో ఐమ్ ఆల్సో ప్రౌడ్ ఆఫ్ మై టీచర్స్ అండ్ థర్డ్ థింగ్ ఇస్ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ మై పేరెంట్స్ ఆబ్వియస్లీ ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చాలామంది పొద్దున్నే చెల్లావు కదా ఇప్పుడు ఈవినింగ్ ఓకే రెస్ట్ తీసుకో అని చాలామంది అంటుంటారు బట్ మా పేరెంట్స్ నాకు సపరేట్ రూమ్ కావాలి ఒక ఫోన్ ఇచ్చేయండి నేను ఆన్లైన్ రిసోర్సెస్ తీసుకుంటాను డిస్ట్రాక్షన్స్ లేకుండా అన్నప్పుడు వాళ్ళు నన్ను నమ్మి నాకు ఒక సపరేట్ రూమ్ ఇచ్చి ఒక ఫోన్ ఇచ్చి వాళ్ళకు గైడెన్స్ ఇచ్చారు అండ్ నేను ఎప్పుడు లోగా ఉండేటప్పుడు మా మదర్ అండ్ ఫాదర్ నాకు నీ మీద నమ్మకం ఉంది నువ్వెంత తీస్తావో తీ ఎన్ని మార్క్స్ అన్నా రావచ్చు పర్లేదు నీ నువ్వెంత నువ్వెంతైతే కష్టపడతావో దేవుడు నీకు అంతే ఇస్తారు అన్నట్టుగా నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చారు సో ఆ మూడు ఉన్నందువల్లే నేను ఈ పొజిషన్కి వచ్చానని నమ్మను అట్లా థ్యాంక్ యూ నా పేరు నా పేరు వర్షిని అండ్ ఐమ్ స్టడింగ్ ఇన్ డాక్టర్ బషీష్ తపస్యాసుకోండి థ్యాంక్ యూ సో మచ్